అండి, నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన టేస్టీ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. అది ఏంటా అనుకుంటున్నారా? మసాలా చికెన్ కజ్జికాయలు. ఈ రెసిపీకి ఏ పేరైనా పెట్టుకోండి, chicken samosa అయినా పెట్టుకోండి, లేకపోతే చికెన్ కజ్జికాయలైనా అనుకోండి. బయట కొనే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా తయారు చేయబోయే రెసిపీ. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలు ఒకటికి నాలుగు ఎక్కువ తినేస్తారు. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. మీ ఇంట్లో ట్రై చేసి నాకైతే ఒక మంచి కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల దాకా మైదా పిండిని వేసుకోండి. ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను. మీరు మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండితో చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, ఒక టీ స్పూన్ దాకా వాము. మనం చేసుకునే ఈ రెసిపీలో వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఒక టీ స్పూన్ దాకా వామును వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని వేసుకొని అన్నీ ఒక్కసారి వేసి కలిపేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటా ఈ పిండిని మనం కలుపుకోవాలి. నీళ్ళు అనేవి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటా మనం చపాతీ పిండికైతే ఏ విధంగా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కాకుండా కాస్త గట్టి పిండి ముద్దలాగా కలుపుకోండి. ఈ పిండి ముద్దని మరీ పలచగా కలపకూడదు, కాస్త గట్టి పిండి ముద్దలాగే కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీతో కలుపుకొని మూతను పెట్టేసి కాసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు దీనికి కావాలసిన స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ జీలకర్ర ఈ పచ్చిమిర్చిని కాస్త వేగాక మీడియం సైజు ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు రెమ్మల్ని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మరీ మనం కలర్ మారేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఉల్లిపాయలు అనేవి కాస్త లైట్గా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయాక ఇప్పుడు మనం రెండు వందల గ్రాముల దాకా చికెన్ కీమాని వేసుకోండి. ఈ చికెన్ కీమా వేసి అంతా ఒక్కసారి కలిపేసుకొని పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా. కారం మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. స్పైసెస్ అన్నీ వేసాక ఈ chicken కీమాలో ఒక్కసారి అంతా కలిపేసుకొని మూతను పెట్టేసి మీడియం మంట మీద పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ చికెన్లో వచ్చిన నీళ్ళన్నీ డ్రై అయిపోయి కొద్దిగా ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే టైంలో హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఈ కొత్తిమీరను కూడా వేసేసి ఒక్కసారి కలిపేసుకోండి. కజ్జికాయల్లోకి కావాల్సిన chicken స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని ఈ కడాయిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దని ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా ఒక్కసారి కలిపేశాక మీకు ఎంత పిండి ముద్ద కావాలో అంత పిండి ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. మిగతా పిండి మీద మిగతా పిండి మీద మూతను పెట్టేసుకొని ఇప్పుడు ఈ బాల్ని పొడి పిండిలో డిప్ చేసి ఇప్పుడు మనం చపాతీకి అయితే ఏ విధంగా రెడీ చేసుకుంటామో ఆ విధంగా చపాతీ చేసుకోండి. కాస్త మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. చపాతీ అనేది మరీ పలచగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదు. వీడియో క్లిప్లో చూపించే విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఏదైనా స్టీల్ బాక్స్ని తీసుకొని ఇప్పుడు దీన్ని మనం పూరీ షేప్ లాగా కట్ చేసుకుందాం. కాస్త పెద్ద పూరీ కావాలనుకుంటే పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా పిండిని తీసేసుకొని ఇప్పుడు ఈ పూరీలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ chicken స్టఫింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ఈ chicken స్టఫింగ్ అనేది పెట్టుకున్నాను. చుట్టూతా కొద్దిగా నీళ్లను అప్లై చేయండి. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసేసి చేత్తో నిదానంగా వత్తండి. మనం పెట్టుకున్న స్టఫింగ్ అనేది బయటకు రాకుండా చేత్తో నిదానంగా వత్తాలి. ఇలా రెడీ చేశాక మీకు మంచి డిజైన్ లాగా ఉండాలి అనుకుంటే ఫోర్క్ తీసుకొని ఆ ఫోర్క్తో డిజైన్ ఇవ్వండి. చేసుకున్న ఈ కజ్జికాయని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక పూరిని తీసుకొని ఈ chicken స్టఫింగ్ని కూడా పెట్టేసి చుట్టూతా నీళ్లను అప్లై చేసి దీన్ని ఫోల్డ్ చేసేసుకొని చేత్తో నిదానంగా వత్తండి. అన్నీ ఇదే విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ ఆయిల్ అనేది కొద్దిగా మీడియం మంట మీద పెట్టుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆ కజ్జికాయల్ని ఆయిల్లో వేసేయండి. ఆయిల్లో వేయగానే కలపకుండా ఒకటి రెండు నిమిషాలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం రెండో వైపుకి తిప్పుకుందాం. మరీ ఎక్కువ మంట మీద పెట్టుకొని మాత్రం ఫ్రై చేసుకోకూడదు. కాస్త మంటను అడ్జస్ట్ చేసుకుంటా అటు ఇటు తిప్పుకుంటా మనం ఈ కజ్జికాయల్ని మంచి కలర్లో క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటా మంచి క్రిస్పీగా ఎర్రగా వేగిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఏ ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే చికెన్ కజ్జికాయలు రెడీ. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ రెసిపీ అనేది చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.